ఉపాధ్యక్షులుగా ఎన్నికైన సైదు గంగాధర్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు మన ప్రెస్ క్లబ్ రెండవ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన గిన్నెల శ్రీకాంత్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు మన ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైన కతిరాజ్ శంకర్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు संजीव। <J1> देखो। देखो। का संजीव सुरेश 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 है सुरेश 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 మీరు బాగా దోతు శ్రీనివాస్ శ్రీనివాస్ ఆయన కొట్టాడు ముద్ర కోటేష్ ముద్ర కోటేష్ ఇంటి పేరే ముద్ర అయిపోయింది ముద్ర

हां फ्रेंड को नहीं दोबारा पुनरी तरदुदान दा सीन दा मक्का घर को बुलावे दे नहीं इतने जल्ली सोच लखो और आई वाला के पर आ हम बोल ले हां हम सही दे ले चेक

మన ప్లిస్ట్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరిన నమస్కారాలు ఈరోజు మన ప్రెస్ క్లబ్ని రెండవసారి కార్యక్రమం విస్తరించుకోవడం జరిగింది అందులో భాగంగా అధ్యక్షులుగా ఉమ్మట్ల శ్రీనివాస్ గారిని పోషాధికారిగా అట్టెకుల్ల సురేష్ గారిని ప్రధాన కార్యదర్శిగా శంకర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అలాగే వివిధ హోదాలలో ఎన్నుకొన్న మన గ్రూప్ సభ్యులందరికీ పేరు పెట్టిన ధన్యవాదాలు నుండి మన గ్రూప్లో ఏ సభ్యుడికి ఏ అవసరం ఉన్నా కానీ కూడా కార్యవర్గాన్ని సంప్రదించి తమ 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 ఏ ఉన్నా కానీ కూడా మన క్లబ్ ద్వారా నిర్వర్తించుకోవాలని చెప్పి అధ్యక్షుల తరఫున మీ అందరికీ నేను వినయించుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు ప్రయత్న ఓం నమో వెంకటేశాయ మనం ఏ కార్యక్రమం చేసినా ముందుగా విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అంటాము మనం చేసే ప్రతి కార్యక్రమం లోపల దేవుని అనుగ్రహం లేనిదే ఏది కూడా జరగదు ఇదే మనసులో అనుకుని సంకల్పించిన మహా ఉద్యమమే మన ప్రెస్ క్లబ్ గత రెండు సంవత్సరాల క్రితం ఏర్పడిన మన ప్రెస్ క్లబ్ ఒక కుటుంబ సభ్యుల వల్లి ఏర్పడి ఎవరికి ఏ కష్టం వచ్చినా కష్టకాలంలో అందరం కలిసి పాలు పంచుకోవాలని పిలుపు మేరకు ఒక సంవత్సరం ముగించుకొని రెండవ సంవత్సరం కూడా విజయవంతంగా ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది మన క్లబ్ అంటే పేరులోనే మన అనేది ఉంది కావున అందరం కలుపుకొని పోయేది గత రెండు సంవత్సరాల నుండి ఒరుట్ల పట్టణంలోని అనేక సమస్యలపై అనేక కథనాలు పాత్రికేయులందరం కలిసి వ్రాసి ప్రజలకు అధికారులకు మధ్య సమన్వయం కల్పించి సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకొని మన ప్రెస్క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా రెండు సంవత్సరాలు విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించుకొని కొరుట్ల పట్టణ ప్రజలందరికీ చేరువయ్యాము ఇట్టి గొప్ప అవకాశము గౌరవ ప్రెస్ క్లబ్ సభ్యులందరిచే జరిగింది ఇదే దృష్టితో ఇదే సంకల్పంతో రెండవ సంవత్సరం కూడా నూతన కార్యవర్గంతో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు మంచి ఆలోచనతో ముందుకెళ్లాలని మన క్లబ్ సభ్యులందరికీ సూచించనైనది మేము ఏ కార్యక్రమం చేసినా శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి ప్రారంభిస్తే మాకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఆ పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి మాకు చూసుకుంటున్నాడు కావున మేము చేసే ప్రతి కార్యక్రమం ఇక్కడి నుంచి నిర్వహిస్తున్నాము ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మన ప్రెస్ క్లబ్ మున్ముందు మరెన్నో విజయాలు అధిరోహించాలని సమాజానికి అధికారులకు ఉపయోగపడే వార్తా కథనాలు ప్రచురించి అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ओम नमो वेंकटेशाय